యేసుక్రీస్తులో మనం ఐక్యం అవ్వాలనేది దేవుని యొక్క ఆశ కోరిక అయింది. అలాంటి జ్ఞానము మనం కలిగి ఉండాలని పౌలు గుర్తు చేస్తున్నారు. కాబట్టి మొదటిగా నువ్వు ఆయనతో సహవాసం చేయాలనుకునే వ్యక్తివైతే నువ్వు తిరిగి జన్మించావనే సంగతి మర్చిపోకూడదు. ఇది చాలా ప్రాముఖ్యమైన. రెండోది ఏంటంటే తో సహవాసము, Fellowship with God, దేవునితో సహవాసం నీకు కావాలంటే ప్రతి దినము రిపెంటెన్స్, మారు మనసు. నువ్వు ఏ పాపం అయితే దేవునితో సహవాసం లేకుండా చేస్తుందో, తిరిగి జన్మించిన తర్వాత పాపం చేయమంటే చేస్తాం, మాటలో, క్రియలో, ప్రవర్తనలో పడిపోతూ ఉంటాం. కాబట్టి రెండోది ఏంటంటే ప్రతి దినము మారు మనసు పొందుతూ ఉండాలి. దేవునికి దూరం చేసే పాపాలు ఉంటాయి, దేవుని బాధపరిచే పాపాలు ఉంటాయి, దేవుని సన్నిధిలోంచి మరి వేరు చేసే పాపాలు ఉంటాయి. అవన్నీ మనం ఏం చేయాలంటే గుర్తు చేసుకోవాలి. ఏ విషయంలో నేను దేవునికి దూరం అయిపోతున్నాను, ఏ పాపము నన్ను దేవునికి దూరం చేస్తుందని నీ హృదయాన్ని ఒకసారి ఏం చేయాలంటే పరీక్షించుకోవాలి. మరి నీ హృదయము, నీ అంతరంగములో ఏదైతే నిన్ను బాధిస్తూ ఉందో వాటిని గుర్తు చేసుకుని మనం ఏం చేయాలో తెలుసా అండి, ఒప్పుకునే వారు ఉండాలట. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక, పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తే ఏడో వచనం ఉంటుంది. ఏడో వచనంలో చూసినట్లయితే ఏడో వచనంలో మనకు అనిపిస్తుంది, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచినట్లా మనము అన్యోన్య సహవాసము గలవారమైందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను. మనం ఎప్పుడైతే రిపెంటెన్స్ అవుతామో, మారు మనసు పొందుతామో, మన పాపాలు మనం గుర్తిస్తామో, ఎప్పుడైతే మన హృదయంలో ఉన్న పాపాలు దేవునికి దూరం చేసే పాపాలు ఉన్నాయో, దేవునితో సహవాసం చేసే సహవాసాన్ని అడ్డగించే పాపాలు ఉన్నాయో, మనం ఒక్కసారి మన హృదయాన్ని పరీక్షించుకోవాలి. పరీక్షించుకుని, ప్రభా ఇదిగో ఈ పాపం విషయం నేను పశ్చాత్తాపడుతున్నాను ప్రభా, ఈ పాపం విషయం నేను నీ దగ్గర బ్రతిమలాడుచున్నాను ప్రభా అని విధేయతతో విశ్వాసంతో దేవుని దగ్గర మనం ప్రార్థించినప్పుడట అమూల్యమైన రక్తము యేసు క్రీస్తు రక్తము, అప్పుడు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను. రెండోది ఏంటంటే రిపెంటెన్స్. మొదటిది ఏంటంటే జ్ఞానం. ఈరోజు నువ్వు రక్షించబడే అనే విషయాన్ని మర్చిపోకు. జ్ఞానం లేక నా ప్రజలు నశించిపోతున్నారని ప్రభు సెలవు ఇచ్చాడు కదా. జ్ఞానం చాలా ప్రాముఖ్యమైన. రెండోది ఏంటంటే ఎప్పటికప్పుడు రిపెంట్ అవుతూ ఉండాలి, పశ్చాత్తాపడుతూ ఉండాలి, మారు మనసు పొందుతూ ఉంటే నువ్వు దేవునితో సహవాసము చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే తండ్రితో సహవాసం అండి. కోట్ల రూపాయలు పెట్టినా దొరకదండి. మరి వెండి బంగారులు ఇచ్చిన దొరకని సహవాసం దేవుడు మనకి ఇచ్చాడు. ఈరోజు చాలామంది దేవుని నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవునికి దూరంగా జీవిస్తున్నారు, దేవునితో సహవాసం చేయలేకపోతున్నారు, దేవునితో Fellowship చేయలేకపోతున్నారు, దేవునితో కమ్యూ కమ్యూనికేట్ అవ్వలేకపోతున్నారు.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు అవ్వలేకపోతున్నామంటే నువ్వు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి. ఏదైనా పాపం అడ్డు వస్తూ ఉందేమో, అప్పుడు మనం యేసయ్య దగ్గరకు వచ్చి, దేవా నీతో నేను సహవాసం చేయలేకపోతున్నాను, ఈ పాపం అడ్డు వచ్చిందని నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొందినప్పుడు యేసుక్రీస్తు రక్తం, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయును. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూస్తే ఒబీడియన్స్. మనము దేవునితో సహవాసం చేయాలంటే విధేయత. విధేయత చాలా ప్రాముఖ్యమైన. విధేయత లేకుండా నువ్వు ఒక వ్యక్తితో సహవాసం చేయాలి. కాబట్టి దేవునితో మనం ఎంతగా విధేయత చూపిస్తామో, ఎంతగా ఆయన చిత్తానికి ఒప్పుకుంటామో, ఎంతగా ఆయనకు లోబడతామో, అంతగా ఆయనతో సహవాసము చేసేవారు ఉంటాం. చాలామంది మందిరానికి వస్తారు కానీ వాక్యానికి విధేయత చూపించరు, వాక్యానికి లోబడరు, పశ్చాత్తాపడరు, వారి జీవితాలను దేవుని చిత్తానికి అప్పగించుకోరు. కాబట్టి వారి జీవితంలో దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోతున్నారు. నువ్వు ఏం కోల్పోయినా పర్లేదు కానీ దేవుని సహవాసాన్ని కోల్పోకూడదు. అబ్రహాం చూడండి, దేవునితో ఎంత మంచి Fellowship కలిగి ఉన్నాడో, దేవునితో ఐక్యపరచబడినటువంటి జీవితం ఎంతగా అంటే అబ్రహాము తర్వాత దేవుడు స్నేహితులుగా మారిపోయారు. అంతగా వారు కమ్యూనియన్, వారితో కలిసిపోయాడు, దేవునితో కలిసినట్లుగా చూస్తున్నా. ఎంత విధేయత అంటే దేవుని కంటే కూడా దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వలేదు. కాబట్టి మూడోది ఏంటంటే ఒబీడియన్స్. విధేయత ఏం చేస్తుందంటే తండ్రితో సహవాసం గలవారుగా మారుస్తుంది. విధేయత ఏం చేస్తుందంటే యేసయ్యతో సహవాసం గలవారుగా మారుస్తుంది. ఈ భూమి మీద అత్యంత విలువైనది ఏంటో తెలుసా? దేవునితో సహవాసాన్ని. దేవునితో సహవాసాన్ని మనం ఎంత మాత్రము కోల్పోకూడదండి. ఒక వ్యక్తి, ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి నేను దేవునితో సహవాసం చేస్తున్నాను అని గుర్తించడానికి ఏంటంటే మొదటిగా నాలెడ్జ్, జ్ఞానం. ఏ జ్ఞానము? నేను రక్షింపబడ్డాను, నేను క్రీస్తుతో పాటు సిలువేయబడ్డాను, నేను క్రీస్తుతో పాటు చనిపోయాను, క్రీస్తుతో పాటు నేను పాతి పెట్టబడ్డాను, నేను తిరిగి నూతన సృష్టిగా చేయబడ్డాను, నూతన జీవాన్ని నేను పొందుకున్నాను అనేటువంటి జ్ఞానం లేకపోతే మనము దేవునితో సహవాసం చేయలేము. అది ఉండాలి. రెండోది ఏంటంటే రిపెంటెన్స్ అని ఉండాలి. ఎప్పటికప్పుడు మారు మనసు పొందుతూ, లోకంలో ఉన్నాం కదండి, నేత్రాశ ఉంటుంది, జీవపుడంబం ఉంటుంది, శరీర కార్యాలు ఉంటాయి, శరీర కోరికలు ఉంటాయి, ఎన్నో పోరాటాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలంటే పశ్చాత్తాపడుతూ ఉండాలి. అపవాదైన సాతాను నీకు దేవునితో సంబంధాన్ని తెంపడానికి ప్రయత్నం చేస్తాడు, నీకు దేవునితో సహవాసాన్ని తెంపడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటంటే రెండోది పశ్చాత్తాపడడం మాత్రమే కాదు, మారు మనసు పొందుతూ ఉండాలి. మారు మనసు పొందినప్పుడు ఏ విషయంలో అయితే మనం మారు మనసు పొందుతామో ప్రతి విధమైన పాపమునట యేసుక్రీస్తు రక్తము పవిత్రపరిచి క్షమించి మరి నిర్దోషులుగా పవిత్రులుగా చేస్తుందని సెలవిస్తూ ఉంది. మూడోది ఏంటంటే విధేయత. విధేయత.
విధేయత లేకపోతే మనము సహవాసం చేస్తున్నాం అనుకుంటూనే మోసపోతాం. చర్చుకొచ్చిన వాళ్ళందరూ కూడా దేవునితో సహవాసం చేస్తున్నట్లు కాదు. ఈ లక్షణాలను మనలో ఉండాలి. విధేయత, విధేయత దేని కొరకంటే వాక్యానికి విధేయత, దేవుని చిత్తానికి విధేయత చూపించాలి. దేవుని యొక్క మాటకు విధేయత చూపించినప్పుడు ఖచ్చితంగా నువ్వు మంచి సహవాసం కలిగి ఉన్నట్లే, దేవునితో ఐక్యపరచబడుతున్నట్లే, దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నట్లే. చాలామంది ఈరోజు విధేయత లేకపోవడం వల్ల దేవునితో సహవాసాన్ని కోల్పోతున్నారు. ఇది మూడోది. నాలుగోది చూసినట్లయితే నాలుగోది చూసినట్లయితే సిలువ వేయబడిన జీవితం. ఆయన కాడి మోసేవారు ఉండాలి. అంటే సెల్ఫిష్నెస్, నేను, నాది, ఇలాంటి ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో ఆ వ్యక్తి దేవునితో పాటు సహవాసం చేస్తున్నట్లుగా మనం చూడగలుగుతామండి. అంటే సిలువ వేయబడిన జీవితం, సిలువ వేయబడిన జీవితం, ఒక దేవుని కొరకు జీవించే జీవితమే సిలువ వేయబడిన జీవితం. ఆయన కాడి మోసే అనుభవము, సిలువ వేయబడిన జీవితం యొక్క వారి కోసం జీవించరు కానీ, వారి కుటుంబం కోసం జీవించరు కానీ, వారి భవిష్యత్తు కోసం జీవించరు కానీ క్రీస్తు కొరకు జీవిస్తారు. నేను ఎలాగ క్రీస్తు కొరకు ఆత్మలు సంపాదించాలి, నేను క్రీస్తుని ఎలా మహిమపరచాలి, నా ద్వారా క్రీస్తు కనిపించాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. సిలువ వేయబడిన జీవితం. పౌలు అందుకని అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈ అనుభవం ఏంటంటే దేవునితో మంచి డీప్ రిలేషన్ అనమాట, డీప్ Fellowship with God. దేవునితో బాగా మరి విలువైనటువంటి బాగా మంచి సహవాసం కలిగినటువంటి అనుభవాన్ని చూపిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, రోమపత్రిక ఆరో అధ్యాయంలో చూసినట్లయితే, రోమపత్రిక ఆరో అధ్యాయం పదకొండులో చూసినట్లయితే అదే విషయాన్ని పౌలు కూడా చెప్పుకొస్తా ఉన్నాడు. అటువలే మీరును పాపం విషయమే మృతులుగాను దేవుని విషయమే క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరు ఎంచుకొనుడి. ఇది నాలుగోది ఏంటంటే సిలువ వేయబడిన జీవితము. ఇంకా వాళ్ళు మాట్లాడితే క్రీస్తు కోసం బ్రతుకుతారు. ఇప్పుడు ప్రభు వచ్చాడు అనుకో, నువ్వు వెళ్ళిపోతాను అన్నట్లుగా మాట్లాడతారు. ఈరోజు మనము ఎవరి కోసం బ్రతుకుతున్నాం? క్రీస్తు కోసం బ్రతకాలి. మనము సిలువ వేయబడిన జీవితం ఉండాలి. కాబట్టి నాలుగు విషయాలు. మొదటిది జ్ఞానం. ఏ జ్ఞానం చెప్పండి? మనం ఎలా బాప్తిసం పొందాము, మనకి ఎలా రక్షణ వచ్చింది, మనం ఎలా నూతన సృష్టి అయ్యాము, మనం ఎలాగ నూతన జీవాన్ని పొందుకున్నాం అనేది జ్ఞానం ఉండాలి. రెండోది ఏంటంటే మారు మనసు, రిపెంటెన్స్. నేను రక్షించబడ్డాను కాబట్టి సంపూర్ణ అయిపోయిన అనుకోకూడదు. రక్షణలు ఎదుగుతున్నప్పుడు అనేకమైన పోరాటాలు వస్తాయి, పడుతూ లెగిస్తూ ఉంటాం కాబట్టి సహవాసంలోంచి పారిపోకుండా, సహవాసంలోంచి తప్పిపోకుండా మనం ఎప్పటికప్పుడు తండ్రితో పాటు సహవాసం గలవారం ఉండడానికి పాపమును ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. మరి విడిచిపెట్టినప్పుడు, ఆ పాపము నుంచి మనం తిరిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. క్షమించి మనల్ని ఆయనతో సహవాసం గలవారిగా చేసుకుంటాడు. మరి మూడోది ఏంటంటే ఒబీడియన్స్, విధేయత. విధేయత కూడా చాలా ప్రాముఖ్యం. దేవుని చిత్తానికి మనం అప్పగించుకున్నప్పుడు ఆయనతో పాటు సహవాసము కొనసాగుతుంది. మన సొంత చిత్తం చేసుకుంటూ మన సొంత ఆలోచనల ప్రకారంగా వెళ్ళిపోతే దేవునితో సహవాసాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. నాలుగోది ఏంటంటే సిలువ వేయబడిన జీవితం. ఇది ఇంకా ఉన్నతమైనది అనమాట. ఉన్నతమైన ఆత్మీయ అనుభవంలోకి తీసుకెళ్తుంది. అపోస్తులందరూ కూడా సిలువ వేయబడిన వారుగా, వధించబడిన వారుగా, వదక తేబడిన వారుగా, తండ్రితో పాటు సహవాసం గలవారుగా, క్రీస్తుతో పాటు ఐక్యమైపోయిన వారికి జీవిస్తున్నారు. నీవు నేను మనం అలా ఉండగలిగితే ఈ భూమి మీద గొప్ప రక్షణ కార్యాలను జరిగించవచ్చు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండొచ్చు అని తెలియజేస్తూ, తండ్రిని దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు. ప్రభుని యేసు నిన్ను రక్షించి నిన్ను విమోచించి నీ పాపముల కొరకు, నీ శాపముల కొరకు తన రక్తాన్నంత దారబోసి తండ్రితో నన్ను కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో సహవాసాన్ని పిలిచారు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో క్రీస్తులోంచి వేరైపోవడానికి వీల్లేదు, దేవునికి దూరం అవడానికి వీల్లేదు. ఆయనతో సహవాసము గలవారుగా జీవించగలిగితే ఒక రోజు వచ్చినప్పుడు మనము గొప్ప మహిమను చూస్తాము, గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే ఆయనతో సహవాసం గలవారుగా జీవించగలిగితే, ప్రభువుతో సహవాసం గలవారుగా జీవించగలిగితే నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తి అని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు.